వాక్య భాగంలోకి వెళదాం. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనం. మూఢత్వము చేత బుద్ధి మాటలకిక చెవి యొగ్గలేని ముసలి రాజు కంటే బీదవాడైన జ్ఞానవంతుడగు చిన్నవాడే శ్రేష్ఠుడు. అట్టివాడు తన దేశమందు బీదవాడిగా పుట్టినను పట్టాభిషేకమునందుటకు చెరసాలలో నుండి బయలువెళ్ళును. సూర్యుని క్రింద సంచరించు సజీవులందరూ గతించిన రాజునకు బదులుగా రాజైన ఆ చిన్నవాని పక్షమున ఉందని నేను తెలుసుకొంటిని. అతని ఆధిపత్యము క్రింద జనులకు లెక్కయే లేదు. అయినను తరువాత రాబోవారు వీనియందు ఇష్టపడరు. నిజముగా ఇదియూ వ్యర్థమే, ఒకడు గాలికై ప్రయాసపడినట్లే. చదవబడినటువంటి ఈ వాక్యం చాలా ప్రశస్తమైన వాక్యం. మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తున్నటువంటి వాక్యం ఇది. ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, మూఢత్వము చేత బుద్ధి మాటలకి చెవియొగ్గలేని రాజు. నిజానికి ఎప్పుడైనా సరే ఒక మాట అంటారండి, కయ్యానికైనా వియ్యానికైనా సమవుజ్జి ఉండాలి. ఎప్పుడన్నా సరే మీరు చూడండి, గొడవ పెట్టుకోవాలని డిసైడ్ అయిపోతారు, తగాదా ఆడాలని డిసైడ్ అవుతారు. ఎవరన్నా మన రేంజ్ వాళ్ళతో గొడవ పెట్టుకుంటున్నాం, ఒకవేళ నిలువెత్తు ఆజానుబాహుడు మంచి పెద్ద రౌడీ వచ్చాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనం? పారిపోతారు. సో కాబట్టి డెఫినెట్గా పారిపోతారు. అయితే ఇక్కడ కంపారిజన్ ఎక్కడ? రాజుకి బీదవాడైనటువంటి సామాన్యుడైన మనిషికి కంపారిజన్. చాలాసార్లు కంపారిజన్లు అనేకాలు. కంపేర్ చేసుకునే వాళ్ళంటే నాకు చాలా పెద్ద కామెడీ. ఎట్లంటే కొంతమంది కంపారిజన్ ఉంటుంది, ఎవరితో కంపేర్ చేసుకుంటున్నామో కూడా అర్థం కాదు, ఎవరితో పడితే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. కంపారిజన్ అనేది ఒక పెద్ద మహా జిడ్డైనటువంటి రోగం. ఆ కంపారిజన్ ఎంతవరకు వస్తుందంటే మన స్థాయిని మర్చిపోజేస్తుంది, మన తాహతుని మర్చిపోజేస్తుంది, మన స్తోమతని మర్చిపోజేస్తుంది. మనం వాళ్ళతో ఈక్వల్ అనే ఫీలింగ్ డెవలప్ అవుద్ది. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు ఒకటి నమ్ముతా, తన స్థితిని తను గుర్తెరగాలి ఏ వ్యక్తి అయినా సరే. అట్లాగే చాలాసార్లు కంపేర్ చేసుకుంటూ ఉంటారు, మేమేమన్నా తక్కువ, మేమది మేమిదని చాలామంది పోల్చుకుంటూ ఉంటారు. అట్లాగే ఇక్కడ చాలా పెద్ద పోలిక పోల్చాడు సొలొమోను మహారాజు. ఆ పోలిక ఎట్లా ఉందంటే, ఇక్కడ చెవి యొగ్గలేని ముసలిరాజు, ముసలిరాజు అంటే రోజులు గడిచే కొద్దీ రాజు ఎక్స్పీరియన్స్డ్ అయిపోతాడు. ఎప్పుడైనా సరే రోజులు గడిచే కొద్దీ రాజుకి ఎక్స్పీరియన్స్ తోటి స్టామినా పెరుగుతూ ఉంటుంది, స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉంటుంది. ఫిజికల్ స్ట్రెంగ్త్ గురించి నేను మాట్లాడటలా, అనుభవ జ్ఞానం పెరిగిపోతూ ఉంటుంది. అట్లాంటి వాడితో బీదవాడైనటువంటి జ్ఞానవంతుడకు ఒక చిన్న వాడిని తీసుకొచ్చి కంపేర్ చేస్తున్నారు.
అసలు ఈ కంపారిజన్ ఎంత మాత్రం తగింది కాదు, కానీ కంపేర్ చేస్తున్నారు. అసలు ఈ ముసలివాడు ఎవరు, ఈ బీదవాడు ఎవరు, అసలు వీళ్ళ మధ్య కంపారిజన్ ఏంటి, ఎవరు ఎందుకు వచ్చారు, వాళ్ళిద్దరికి ఎందుకు వచ్చింది? వాక్య భాగంలోకి వెళ్ళక ముందు తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, గొప్ప దేవుడు, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం మందు ప్రభా, ఇదిగో ప్రభా, నీ వాక్య భాగాన్ని విత్తబోతుండగా నా పెదవులు తాకి, నా నాలుకను తాకి, నన్ను మీ పరిశుద్ధమైన అగ్నితో దహించి, మాటలు నావుగాక మీవిగా, మీ నోటి కేవలం ఒక బోరగా మాత్రమే వాడుకోమని, వినగల చెవులను, గ్రహించగల మనసులను, అర్థం చేసుకోగల హృదయాలను యేసునామములో రిలీజ్ చేస్తూ యేసే పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ గనక చూస్తే ఈ ముసలి రాజు ఎవరయ్యా అంటే సొలొమోను తన్ను తాను ముసలి రాజుగా అభివర్ణించుకున్నాడు. అక్కడ సొలొమోను ప్రసంగి గ్రంథం రాసేటప్పటికల్లా సమయం అయిపోతా వచ్చింది. మంచి యవ్వన కాలంలో రాజు అయిపోయాడు. దేవుణ్ణి గొప్పగా అడిగాడు, ఏం కావాలి నీకంటే, నేను చిన్నవాణ్ణి కాబట్టి పరిపాలించడానికి కావలసిన జ్ఞానం అడిగాడు. అంత ధనవంతుడు లేడు, అంత జ్ఞానవంతుడు లేడు. ఎక్కడ షేబాదేశపు రాణి బల్కిస్ వచ్చి ఆయన ముందు మరి ఆయన యొక్క దేవుని నామాన్ని ఘనపరిచింది. అట్టి ఘనుడైనటువంటి సొలొమోను మహారాజు తన్ను తాను ఇక్కడ బుద్ధి మాటలకి చెవియొగ్గలేని ముసలి రాజుగా అభివర్ణించుకోవడం మనకు కనిపిస్తూ ఉంది. మీరు గనక ప్రసంగి గ్రంథం చూస్తే సమస్తము వ్యర్థమే. సమస్తము మీరు మొట్టమొదటి అధ్యాయం మొదలు పెట్టుకుంటే వ్యర్థం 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 అంటాడు. ఒక జీవితపు చరమాంకంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు కొంత వయసు వచ్చి ఉంటుంది. ఒక్కసారి వెనక్కి తిరిగి సింహావలోకనం చేసుకుంటే అక్కడ మన పరిస్థితి చూస్తే ఎట్లా ఉన్నాం అనే విషయం మనకు తెలుస్తుంది. కానీ కొన్నిసార్లు అసంకల్పితంగా చేసే చర్యలను బట్టి అవతల వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకోవడానికి there is every possibility. అయితే అసంకల్పితంగా చేస్తే పర్వాలా, మనకు సంగతి తెలుసు. కానీ సంకల్పితంగా చేస్తే, వాంటెడ్గా చేస్తే అన్నేసి వందల మందిని పెళ్లి చేసుకున్నాడు. చాలా గొప్పగా తన కోసం నగర కట్టించుకున్నాడు, దేవాలయం కట్టించాడు, అన్ని చేసి హడావుడి పనులు చేసి ఇప్పుడు సమస్తము వ్యర్థమే వ్యర్థమే అని మాట్లాడుతున్నాడు. తన గురించి తనే కామెంట్ చేసుకుంటున్నాడు. చాలా తెలివైన పని. అయితే ఇక్కడ మాట్లాడుతూ బుద్ధి మాటలకి ఇక చెవియొగ్గలేని ముసలిరాజు కంటే బీదవాడైన జ్ఞానవంతుడగు చిన్నవాడే శ్రేష్ఠుడు. ఎవరు ఈ చిన్నవాడు? బీదవాడు, జ్ఞానవంతుడు. ఎవరో చూసుకుందాం. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం 26వ వచనము నుండి. సొలొమోను సేవకుడైన యెరోబాము, సొలొమోను కొడుకు కాదు, ఆయన వంశస్థుడి కాదు, ఏమీ కాదు, సొలొమోను సేవకుడైన యెరోబాము సహా ఆమె విధవరాలు, తండ్రి లేకుండా ఉంటే ఈ రోజుల్లో కూడా పెద్ద గొప్ప వాల్యూ ఉండదు. ఆ రోజుల్లో ఇంకా చాలా దారుణంగా ఉండేది. తండ్రి లేని కొడుకు అంటే వాల్యూ ఉండేదే కాదు. విధవరాలైనటువంటి తల్లిని కలిగినటువంటి సొలొమోను సేవకుడు అంటే he was a talented guy.
చాలా జ్ఞానవంతుడు మాత్రమే కాకుండా చాలా బాగా బలాఢ్యుడు, మంచి బలం కలిగినటువంటి వ్యక్తి. సో అట్లాగే ఆ బలవంతుడైన వ్యక్తి ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, జనులు నన్ను విడిచిపెట్టి అష్తారోతు అను సీదోనీయుల దేవతకు, కెమోషు అను మోయాబీయుల దేవతకును, మిల్కోము అను అమ్మోనీయుల దేవతకును మ్రొక్కి సొలొమోను తండ్రి అయిన దావీదు చేసినట్లు నా దృష్టికి యోగ్యమైన దాన్ని చేయకయు, నా కట్టడలను నా విధులను అనుసరింపకయు, నేను ఏర్పరిచిన మార్గములో నడవకయు ఉన్నారు గనుక సొలొమోను చేతుల నుండి రాజ్యమును కొట్టివేసి 10 గోత్రములు నీకిచ్చెదను. It was a prophecy. ఇక్కడ ఎంత క్లియర్గా ఉందంటే అహీయా ప్రాఫెసైజ్ చేస్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఈ ప్రాఫెసీ వస్తుంది ఒక రాజుకి కాదు, ఒక యాజకుడికి కాదు, లేకపోతే ఒక మంత్రికి కాదు, ఒక పనివాడికి. ఆమేన్. ఒక పనివాడిగా ఉన్న వ్యక్తికి, ఒక సేవకుడిగా ఉన్న వ్యక్తికి వచ్చినటువంటి వండర్ఫుల్ ప్రాఫెసీ ఏంటంటే, ఇశ్రాయేలు 12 గోత్రాలంటే మామూలు విషయం అండి. 10 గోత్రాలు నీకు ఇచ్చేస్తున్నాము, కానీ 2 గోత్రాలు మాత్రం వాళ్ళకే ఉండనిస్తున్నా. ఎందుకంటే తర్వాత వచనాలు చదివిస్తే మీకు తెలుస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏమని చెప్తా ఉంటాడంటే, ఆ రాజ్యంలో 2 గోత్రాలు వాళ్ళకి ఇస్తాను అని చెప్పి ఒకసారి 37వ వచనం చూడండి. నేను నిన్ను అంగీకరించినందున. అంగీకరించాలి దేవుడు మనల్ని అంగీకరించాలి. అంగీకరించబట్టం అనేది ఒక ప్రక్రియ. అంగీకరించబట్టం మామూలు విషయం కాదు. ఒకవేళ మీరు చూడండి, ఇప్పుడు మిస్ ఇండియా కాంపిటీషన్ అనగానే 100 మంది అమ్మాయిలు వెళ్తారు, అందరూ అంగీకరించబడరు. ఒక ఉద్యోగం కోసం వెళ్తే బోలెడు మంది అప్లై చేస్తారు, ఇంటర్వ్యూకి చాలామంది వెళ్తారు, కానీ అందరూ అంగీకరించబడరు. అంగీకరించబడాలంటే you should have some specialized qualities. ఇక్కడ యెరోబాము జ్ఞానవంతుడిగా ఉన్నాడు, అట్ the same time బలవంతుడిగా ఉన్నాడు, దేవుని పని చేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుడు అంగీకరించాడు. నిన్నును స్థిరపరిచి వాళ్ళని చేసినట్లుగా నిన్ను కూడా చేస్తాను, ఇశ్రాయేలు వారిని నీకు అప్పగించెదను. ఇక్కడ ఎంత క్లియర్గా చెప్తున్నాడంటే, యాక్చువల్గా ఒకళ్ళ జీవితంలో ఒక పనిష్మెంట్ వస్తే మన పితరులు ఎవరన్నా సరే, మన తండ్రో తల్లో లేకపోతే ఎవరో ఒకళ్ళకి జీవితంలో తప్పు చేసి పనిష్మెంట్ వస్తే మనం ఏం చేయాలయ్యా అంటే ఆ తప్పు మనం చేయకుండా ఉండాలి, ఆ పొరపాటు మనం మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండాలి. అంతేగాని మా నాన్న అట్లాగే చేశాడు, నేను ఎట్లాగే చేస్తా అన్నారు అనుకో, అప్పుడు ఆయనకి మనకి డిఫరెన్స్ ఏముంది? ఆయన జీవితం అంతా బాధపడ్డాడు, మనం కూడా బాధపడాలా? లేకపోతే మా తల్లి ఎట్లాగే చేసింది వాళ్ళ మా నాన్నమ్మతో, నేను కూడా మా అత్తతో ఇట్లాగే చేస్తాను అనుకో, అదే గొడవలు, అదే తగాదాలు, అదే గందరగోళమైన పరిస్థితి. దానికి కారణం ఏంటంటే కంపారిజన్.
ఇందాక నేను చెప్పిన కంపారిజన్ ఇక్కడ పనిచేస్తూ ఉంటుంది. సొలొమోను ఎప్పుడైతే అన్య దేవతల వైపు వెళ్ళిపోయాడో అటువంటి పరిస్థితుల్లో God open a new door for Jeroboam. జెరోబాముకి చాలా స్పెషల్గా ఇచ్చాడు, మంచి డోర్ ఓపెన్ చేశాడు, చేసి రాజును చేశాడు. తన జీవితంలో ఎప్పుడు ఊహించి ఉండడు, కలలో కూడా అనుకోనుండడు. జెరోబాము ఎక్కడ కూడా నేను కింగ్ అవుతాను అనుకోనుండడు, కానీ దేవుడు డోర్ ఓపెన్ చేశాడు. హల్లెలూయా. అయితే ఎప్పుడైనా సరే కనకపు సింహాసనమున సునకాన్ని కూర్చోబెడితే ఏమవుద్దండి? అది కనకపు సింహాసనమైనా దాని మీద పిసుకొట్టకుండా అది మానేదు. అది సంగతి. అందుకని దాన్ని కనకపు సింహాసనం మీద సునకాన్ని కూర్చోబెట్టకూడదు అంటారు, వేరే ఏం కాదు. సో కాబట్టి అంటే కుక్క బుద్ధి అన్నారు కదా, కుక్క బుద్ధి అదే. ఇక్కడ ఎట్లా చెప్తున్నా అంటే జెరోబాము ఇక్కడ ఉన్నాడు, చాలా గొప్పగా తీసుకెళ్ళి దేవుడు రాజుని చేస్తానని డిసైడ్ అయిపోయాడు. ఒక హయ్యర్ లెవెల్ ప్లేస్కి తీసుకెళ్ళిన తర్వాత ఆ హయ్యర్ లెవెల్ ప్లేస్ నిలబెట్టుకోవడం అనేది కష్టమైన విషయం. ఇక్కడ ఏం చేస్తున్నాడయ్యా అంటే దేవుడు రాజ్యం ఇచ్చేశాడు. రాజ్యం ఇచ్చేసిన తర్వాత మనోడు ఎట్లా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలా, ఉన్నాడో లేదో చూద్దాం ఒకసారి. అదే మొదటి రాజులు 12వ అధ్యాయం చూస్తే 26వ వచనము నుండి 29వ వచనం వరకు. యెరోబాము తన హృదయమందు తలంచి ఇశ్రాయేలు వారికి ఒక ఉత్సవము నిర్ణయించి ధూపము వేయుటకై తానే బలిపీఠము నెక్కెను. ఎంత బ్లండర్ మిస్టేక్స్ చేస్తున్నాడు చూడండి ఒకసారి. ఎట్లాంటి ఘోరమైన తప్పులు చేస్తున్నాడంటే ఇక్కడ యెరోబాము ఎక్కడో అనామకుడిని తీసుకొచ్చి దేవుడు రాజుని చేశాడు. ఒక అనామకుడు, రాజు వంశంలో లేదు, లేవి వంశంలో లేదు, ఒక అనామకుడు, ఒక వర్కర్ని తీసుకొచ్చి దేవుడు కింగ్ని చేశాడు. అంత అల్లటప్ప కింగ్ కాదు, 10 గోత్రాలు చేతికి అప్పచెప్పాడు. అయితే కుక్కతోక వంకరే. కాబట్టి దేవుడిచ్చిన స్థానాన్ని పోగొట్టుకోవడానికి మనిషి తన స్వయంకృత అపరాధాల ద్వారా చేసుకుంటాడు. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చొప్పున మరులు కొల్పబడి ఈడ్వబడి మన తప్పులే మనల్ని లాగేస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఇక్కడ తను చేస్తున్నటువంటి పని ఏంటయ్యా అంటే, ఇక్కడ చూడండి 26వ వచనంలో, జనులు యెరూషలేమునకు వెళ్ళి దేవుడి దగ్గరికి వెళితే ఎక్కడ రెహబాము తట్టు తిరిగిపోతారు. రెహబాము ఎవరు? సొలొమోను కుమారుడు. కాబట్టి ఎక్కడ తిరిగిపోతారనే భయంతో ఎవరు తనకి రాజ్యం ఇచ్చారో గుర్తులేరు. సీట్ ఎక్కేసిన తర్వాత అక్రమాలు చేయడానికి మొదలుపెట్టాడు. ఎవరు తనకి సీట్ ఇచ్చారో వాళ్ళని మర్చిపోయాడు. నేను చెప్తున్నా, ఈ రోజున చాలామంది చర్చికి రావటానికి ఉద్యోగాలు, బిజినెస్లను వంకలు చెప్తారు. ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు, బిజినెస్లు ఇచ్చింది ఎవరు?
మా బాహుబలము మా సామర్థ్యము మాకింత చేస్తుంది అనుకుంటున్నారేమో, కాదు. మనకి బాహుబలం సామర్థ్యం ఆయన పెట్టిన భిక్ష. ఈ రోజున నేను ఇక్కడ నిలబడున్నా, మీరు అక్కడ కూర్చున్నా, దేవుడు మనల్ని నించోబెడితే మనం ఉన్నాం. దేవుడు మనకు కూర్చోబెడితే మనల్ని మంచం పట్టించలేదే, మనల్ని రోగాల పాలు చేయలేదే. అయినప్పటికీ దేవుని యొక్క కాపుదల భద్రత మన జీవితంలో ఉంది. We are not able to understand the truth. మిగతా అన్ని ఆ వంకలు ఈ వంకలు చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చిన ఈ వంకలు? దేవుడు డొంకలోకి తరిమితే వంక చెప్పకుండా ఉంటారు వీళ్ళు. ఇక్కడ కూడా యెరోబాము దేవుడు అత్యున్నతమైన స్థానం ఇస్తే ఆ స్థానాన్ని పక్కన పెట్టేసి అమ్మో వీళ్ళు ఏ స్థానం ఇచ్చాడు ఆ దేవుడికే ఎసరు పెడుతున్నాడు. తల్లి పాలు దాగి రొమ్ము గుద్దుతారంటారు చూసారా, వీళ్ళే ఈ బ్యాచ్. బాగా ఉండి అంత బాగుండి వెనకాల మోసం చేసే బ్యాచ్ అనమాట. అది దేవుడికి కూడా తప్పలా, మనకే కాదు. మనకి చాలాసార్లు అట్లాంటివి అవుతూ ఉంటాయి, అట్లాంటి ఎక్స్పీరియన్స్ జరుగుతూ ఉంటాయి. అట్లాగే దేవుడు తీసుకెళ్ళి 10 గోత్రాలకి పెడితే ఏమంటున్నాడు చూడండి ఒకసారి. ఒకవేళ అక్కడ గనక వెళితే ఏమవుతాడు? ఈ జనుల హృదయము యూదారాజైన రెహబాను అను తమ యజమాని తట్టు తిరుగును. తమ యజమాని కావాల్సిన వాడు ఎవరు? రెహబాము. కానీ తమ స్వయం కృతాపరాధాల వల్ల పోగొట్టుకుంటే దేవుడిచ్చిన స్థానాన్ని కాపాడుకోలేక యెరోబాము తప్పుడు పనులు చేస్తున్నాడు. బంగారు దూడల్ని చేయించి చేయించి ఒక పక్క అంతకుముందు ఆల్రెడీ మోషే కాలంలో ఒకసారి జరిగింది, రెండోసారి దూడల్ని చేయించి పెట్టడమే కాకుండా లేవీలు కాని వాళ్ళని యాజకులను పెట్టారు. అసలు లేవీలను పెడితే లేవీలు ఎందుకు ఉంటారు? దూడలకి చేయడానికి లేవీలు ఉంటారా? ఉండరు కదా. అట్లాగే ఇంకొక మాట కూడా చెప్తున్నాడు. తను చేస్తున్న ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే బలిపీఠం ఎక్కాడంట. అదే తప్పు చేసినవాడు పాత నిబంధనలు ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఎవరు అతను? సౌలు. ఏం పని చేశాడయ్యా అంటే అక్కడికి వెళ్ళి సొలొమోనుకు బదులుగా తనే ముందు లేట్ అయిపోతుందని బలి అర్పించేశాడు. హడావుడి బ్యాచ్ అనమాట, తొందరపాటు తో స్థానాన్ని కోల్పోయాడు. ఇక్కడ యెరోబాము కూడా అట్లాంటి పనే చేస్తున్నాడు. బలిపీఠం సైతం ఎక్కేశాడు. ఎవరు ఎక్కకూడదో ఆ వ్యక్తి బలిపీఠం ఎక్కాడు. ఎక్కిన వెంటనే తర్వాత రాబోవారు వీరి యందు ఇష్టపడరు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరో చూడండి ఒకసారి 13వ అధ్యాయం మొదటి వచనంలో. బలిపీఠమా బలిపీఠమా యెహోవా సెలవిచ్చినదేమనగా, బేతేలునందున్న బలిపీఠము గూర్చి దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యెరోబాము విని బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపి వాణ్ణి పట్టుకొమ్మని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను. చాలా గొప్పగా అనుకున్నాడు, ఈ చేత్తో ఏమైనా చేయొచ్చు, ఈ చెయ్యి నాకు అధికారాన్ని ఇచ్చిన చెయ్యి, ఈ చెయ్యి ముద్ర ఉంగరం కలిగినటువంటి చెయ్యి, ఈ చెయ్యి అధికార దండం కలిగినటువంటి చెయ్యి, ఈ చేత్తో నేను ఏమైనా చేస్తాను అనుకున్నాడు యెరోబాము. కానీ ఆ ఆవేశంలో తప్పుదారి పట్టేశాడు, కంట్రోల్ తప్పిపోయాడు. యెరోబాము అట్లాంటి తొందరపాటు పనిచేశాడు. అధికారం తనకి కన్ను మిన్ను కానకుండా చేసింది. బలిపీఠం ఎక్కేశాడు. బలిపీఠం ఎక్కిన తర్వాత ఎప్పుడైతే ప్రకటన చేయబడిందో, ప్రవచనం వచ్చిందో, ప్రవచనం వచ్చినాకన్నా సరే భయం రాలా.
భయం లేదు. భయం లేకుండా ఏమంటున్నా అంటే చెయ్యి చాపి పట్టుకుందాం అనుకున్నాడంటే చెయ్యి ఎప్పుడు చాపుతాడు? ఈ చేతిలో బలం ఉందనుకున్నప్పుడు, ఈ చేతిలో పవర్ ఉందనుకున్నప్పుడు, ఈ చేత్తో ఏదైనా చేయగలం అనుకున్నప్పుడు చెయ్యి చాపుతాడు. చెయ్యి చాపగానే చెయ్యి ఎండిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. చాలాసార్లు మనం కూడా చాలాసార్లు అలాంటి పనులు చేస్తాం. మన తొందరపాటు స్వభావం, మన ఆవేశపూరితమైన దాంతో తొందరపడి చాలా హడావుడి పనులు చాలా చేస్తాం. ఆ తర్వాత చేయడానికి ఏమీ మిగలదు. నిజంగా పాత నిబంధన లాంటి పనిష్మెంట్లు వస్తే మనలో ఎవరు ఉండరేమో. పాత నిబంధన లాంటి పనిష్మెంట్లు వస్తే ఏమైపోయేవాళ్ళం మనమంతా? ఏమవుతారమ్మా? కంటికి కన్ను, పంటికి పన్ను. వచ్చి వరుస పనిష్మెంట్లు వచ్చినాయి అనుకో, అప్పుడేమవుద్ది? మీరు నేను ఎవరం మిగలం. ఎప్పుడో అందరికీ పనిష్మెంట్లు పడిపోయి పాటికి మట్టి నుండి వచ్చిన ఈ శరీరము మట్టిలోనే కలవాలి, తామీని విచ్చిన ఈ ఆత్మ తిరిగి నీ చెంతకు చేరాలి, స్వామి నీవిచ్చిన ఈ ఆత్మ తిరిగి నీ చెంతకు చేరాలి. రాణి పాడుతూ ఉండేది ఈ పాట చాలా బాగా. నేను అంత సింగర్ని కాదులే కానీ, అయితే నిజంగానే మొత్తం మట్టిలో కలిసిపోయేవాళ్ళం. యెరోబాముకి చెయ్యి ఎండిపోయింది. Careless attitude towards God's own words, నిర్లక్ష్య వైఖరి. దేవుని మాట ఎందుకు రాజుని చేశాడు? బాబు వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు నాయన, నువ్వు అట్లాంటి పనులు చేయకుండా సరిగ్గా ఉంటే నీకు 10 గోత్రాలు ఇస్తాను అని చెబితే ఇక్కడ అదే తప్పు తను మళ్ళీ చేస్తున్నాడు, అదే పొరపాటు మళ్ళీ చేస్తున్నాడు. ఎప్పుడైతే చేసిన తర్వాత ఇక ఆ తర్వాత యెరోబాము పరిస్థితి చాలా దారుణం అయిపోయింది. ఎంత ఘోరంగా అంటే తన గురించి ఒక మాట రాసిన చూడండి, 1 Kings 13 chapter 33rd వర్స్లో చూస్తే, యెరోబాము సంతతి వారిని నిర్మూలము చేసి భూమి మీద ఉండకుండా నశింప చేయునట్లుగా అది వారి పాప కారణమాయను. నీతిమంతుల సంతానము ఆశీర్వదించబడుద్ది, మరి అనీతిమంతుల సంతానము నాశనమవుతారు. దావీదుకు గొప్ప ప్రమాణం చేశాడు దేవుడు. కాబట్టి సొలొమోను కాలంలో తప్పులు చేసిన తర్వాత కూడా గాడ్ రియల్లీ బ్లెస్డ్ దెమ్. దేవుడు విడిచిపెట్టల. 2 గోత్రాలన్నా సొలొమోను వాళ్ళ కోసం మిగిల్చాడు. రెహబాము 2 గోత్రాలన్నా స్వతంత్రించుకున్నాడు. కానీ యెరోబాము పరిస్థితి మాత్రం అది కాదు. యెరోబాముకు దేవుడిచ్చిన ఛాన్స్ పాడు చేసుకున్నాడు కాబట్టి, దేవుడు నిలబెట్టిన స్థానాన్ని కోల్పోయాడు కాబట్టి అతని నెక్స్ట్ జనరేషన్స్లో ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే, యెరోబాము సంతతి వారిని నిర్మూలము చేసి భూమి మీద ఉండకుండా నశింపచేయునట్లు అది వారికి పాప కారణమాయను. మన సంతానానికి మనం ఏమిస్తున్నాం?
What are we giving to our next generations? ఈ రోజున జీవితం ఎక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? మన నెక్స్ట్ తరాలు, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఈ పిల్లలకి నెక్స్ట్ జనరేషన్స్కి మనం ఏమిస్తున్నాం? What are we really giving? శాపం ఇస్తున్నారు. కొంతమంది అంటారు కదా, పాతకాలంలో ఎవరో తాతకేదో రోగం ఉంటే మనవడికి అదే రోగం వస్తుంది, ఎందుకంటే హెరిడిటరీ అంటారు. కొంతమంది బాగా గడుసుగా ఉంటే అదే క్వాలిటీ, అంతా వాళ్ళ అమ్మమ్మ బుద్ధి ఈ అమ్మాయికి అని చెప్తారు. అట్లాగా నెక్స్ట్ జనరేషన్స్కి వచ్చినప్పటికల్లా ఏమిస్తున్నాం? యెరోబాము తప్పు చేశాడు, తన సంతానం అంతా కూడా నశింపజేయడానికి కారణమయ్యాడు, భూమి మీద ఉండకుండా కొట్టేయడానికి కారణమయ్యాడు. ఈ రోజున మనం ఏమిస్తున్నాం? ఈ రోజున ఏమిస్తున్నాం? ఇక్కడ అన్నారు కదా, ఏం కాదు పర్వాలేదు, జ్ఞానవంతుడగు పేదవాడు రాజయ్యాడు, కానీ తనకిచ్చిన స్థానాన్ని తను నిలబెట్టుకోలేకపోయాడు. ఈ రోజున మన జీవితంలో కూడా దేవుడు రకరకాల స్థానాలు ఇచ్చి ఉండవచ్చు, మనల్ని నిలబెట్టాలని దేవుడికి ఇష్టమై ఉండవచ్చు. ఆ స్థానం నిలబెట్టుకునే వాళ్ళుగా ఉంటున్నామా? లేకపోతే ఆ స్థానం పోగొట్టుకుని పిల్లల జీవితంలో శాపానికి మనం కారణమవుతున్నామా? దేవునికి అగెయిన్స్ట్గా పనిచేస్తున్నామా? విగ్రహాల తట్టు మళ్ళీ తిరుగుతున్నామా? లేకపోతే మన పాత బలహీనతల్లో మనం మళ్ళీ పడిపోతున్నామా? దేవునికి అగెయిన్స్ట్గా చేసి శాపం కుటుంబాల మీదకి తెచ్చుకుంటున్నామా? ఈరోజు స్ట్రైట్ క్వశ్చన్. చాలాసార్లు తెలిసి తెలియక చేసిన తప్పులు మన కుటుంబం మీద శాపాలుగా పరిణమిస్తూ ఉంటాయి. దేవుడు ఒక రాజుగా, ఒక యాజకుడిగా ఒక ప్రధానమైన స్థానములో చూడాలనుకుంటే అక్కడి నుంచి పడిపోయిన పరిస్థితి మనకుంటే, ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, మీ కుటుంబాలకి మీరేమిస్తున్నారు? మీ నెక్స్ట్ జనరేషన్స్కి ఒక బ్లెస్సింగ్ ఇస్తున్నారా? లేకపోతే దేవుని దగ్గర నుంచి ఒక శాపం ఇస్తున్నారా? మీరు చేసిన తప్పుడు క్రియలు, అది వ్యభిచారము, దొంగతనము, మోసము, అబద్ధాలు, విగ్రహారాధన, అట్టిది ఎట్టిదైనా సరే మీ పిల్లల మీదకి అది శాపంగా మార్చబడతా ఉందేమో. రాబోతున్న దినాల్లో వాళ్ళ పర్యవసానాలు ఎదుర్కోబోతున్నారేమో. మీరు చేసిన తప్పుడు పనులు మీ పిల్లల జీవితాన్ని కబళించి వేస్తున్నాయేమో. Be careful. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతుండగా మీలో ఎంతమంది తల్లిదండ్రులు మా నెక్స్ట్ జనరేషన్స్కి శాపం రాకూడదు, అతిక్రమములు దాచిపెట్టుకుని వాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు వర్ధిల్లుతాడు. ఒకవేళ ఇప్పటి వరకు మనం తప్పులు చేసి ఆ పాపాలు మన బిడ్డల మీదకి వస్తూ ఉంటే ఆ తప్పులకి ఈ రోజుతో ముగింపు పలికేద్దాం. ఈ రోజుతో ఆ తప్పులన్నీ విడిచిపెట్టేద్దాం. పిల్లల జీవితంలో ఆశీర్వాదం రాకుండా ఆపుతున్నటువంటి అంధకార శక్తి కార్యాలు బర్న్ చేయాలంటే మనం ముందుగా స్థిరపడాలి. మన బిడ్డల జీవితం ఆశీర్వాదంలోకి అడుగు పెట్టాలంటే ముందు మనం సరి చేయబడాలి. ఈ రోజున మీలో ఎంతమంది మా బిడ్డల చేతులు అట్లాంటి కర్సెస్ రాకూడదు, మా బిడ్డలకు బ్లెస్సింగే ఉండాలి, మా బిడ్డల జీవితంలో మేం చేసిన తప్పుల వల్ల పనిష్మెంట్స్ రాకూడదు అని కోరుకుంటున్న వాళ్ళు మీకోసం నేను ఈరోజు ప్రార్థన చేయాలనుకుంటున్నాను. మహోన్నతుడ, పరిశుద్ధుడ, గొప్ప దేవుడు, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా బిడ్డలందరూ కూడా తండ్రి ఎంతో ఆసక్తిగా తండ్రి ప్రభా వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ బ్లెస్ చేయబడాలని కోరుకుంటున్నారు. మా నెక్స్ట్ జనరేషన్స్ ఆశీర్వాదం చూడాలి అంటే ప్రభా దాని కొరకు మేము సిద్ధపడాలి, మేము సమాయత్తపరచబడాలి. ఎక్కడైతే బలహీనత ఉందో, వాటన్ని అతిక్రమం ఉందో, మోసం ఉందో, ద్వేషం ఉందో, నాయన ధనాపేక్ష అయిన విగ్రహారాధన ఉందో, అది ఎట్టదైనప్పటికీ తండ్రి ఈ క్షణం విడిచిపెడతామని ప్రతి బిడ్డ సంపూర్తిగా విడిచిపెట్టబడుదురుగాక యేసునామములో. దాన్ని మిగిలి ఉంచుకొనివ్వకుండా తండ్రి, అయ్యా తండ్రి ఎక్కడ కూడా వెనక్కి తిరిగి చూడకుండా, పడిపోకుండా, తప్పిపోకుండా తండ్రి నమ్మకముగా ఉండుటకు సహాయం దయచేయమని వేడుకుంటున్నాను నాయన. తను ఎట్టి శాపము తండ్రి నెక్స్ట్ జనరేషన్స్ మీదకి రాకుండా తండ్రి వీరిని కడిగి పరిశుద్ధపరిచి వారి జీవితంలో ఉన్న శాపాన్ని కొట్టివేయమని ఈ రోజున ఆశగల కలిగినటువంటి ప్రతి బిడ్డ యొక్క ప్రాణమును మీరు తృప్తిపరిచి గొప్ప దీవెనతో నింపమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రోజున డెసిషన్ తీసుకున్న ప్రతి బిడ్డ వాళ్ళ జీవితంలో అక్రమాలన్నీ విడిచిపెట్టి వాళ్ళ బిడ్డల జీవితంలో ఒక ఆశీర్వాదంగా మారు వరకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
వెయ్యి కళ్ళతో వేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచి ఉందుము. వెయ్యి కళ్ళతో వేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచి ఉందుము. ఓ వెయ్యనోళ్ళతో వేలనోళ్ళతో కూడి పరమ తండ్రి విందు పాట పాడుకుందుము. వెయ్యి నోళ్ళతో వేల నోళ్ళతో కూడి పరమ తండ్రి విందు పాట పాడుకుందుము. ఎన్నెన్నో ఇంకా ఎన్నో మేలున్న దివ్యలోకమందు చింగులేసే. పరమ యెరూషలేము చేరి కొత్త పాట పాడుదాం, పరమ తండ్రి చెంత చేరి విందు పాట పాడుదాం.
ప్రాకారము గల నగరములోన శ్రేష్టమైన మహిమాశ్రయమందు తండ్రి కుమార పరిశుద్ధాత్మలో ఆనందించెదము. దేవుని ముఖ దర్శనము విడువక అనుదినము అనుక్షణము అలయక ఆయన ఆలయమందే నిలచి ఆరాధించెదము. ఆశాలెమును తన వధువుగా మన సీయోను రాజు వరుడుగా స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. ఆశాలెమును తన వధువుగా మన సీయోను రాజు వరుడుగా స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. వెయ్యి కళ్ళతో వేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచి ఉందుము. ఆయన మనలో నివాసముండును, ఆయన మనతో కాపురముండును, దేవుడు తానే నిత్యము మనకు తోడైయుండునులే. ఆయన మన కన్నీటిని తుడుచును, ఆయన మన దప్పికను తీర్చును, ప్రభువే మనపై నిత్యము మహిలో వెలుగై ఉండునులే. ఆశాలెమును తన వధువుగా మన సీయోను రాజు వరుడుగా స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. ఆశాలెమును తన వధువుగా మన సీయోను రాజు వరుడుగా స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. వెయ్యి కళ్ళతో వేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచి ఉందుము. దుఃఖము లేని మరణము లేని ఆకలి దప్పులు లేనే లేని నూతన భూమి ఆకాశములో దేవుని సేవించెదము. చీకటి లేని చింతలు లేని చిమ్మట లేని శ్రీమంతములో ఆయన చెంతే శాంతి సమాధానములను పొందెదము. ఆశాలెమును తన వధువుగా మన సీయోను రాజు వరుడుగా స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. ఆశాలెమును తన వధువుగా మన సీయోను రాజువరుడుగా స్తుతిగానాలు నవగీతాలు యుగ యుగాలు పాడాలిలే. వెయ్యి కళ్ళతో వేల కళ్ళతో వేచి క్రీస్తు వధువు సంగమందు నిలిచి ఉందుము. ఓ వెయ్యి నోళ్ళతో వేల నోళ్ళతో కూడి పరమ తండ్రి విందు పాట పాడుకుందుము. ఎన్నెన్నో ఇంకా ఎన్నో మేలున్న దివ్యలోకమందు చింగులేసే. పరమ యెరూషలేము చేరి కొత్త పాట పాడుదాం, పరమ తండ్రి చెంత చేరి విందు పాట పాడుదాం. పరమ యెరూషలేము చేరి కొత్త పాట పాడుదాం, పరమ తండ్రి చెంత చేరి విందు పాట పాడుదాం.
My address, Jehovah Jireh Ministries, road number 8, Habsiguda, opposite Bhashyam School, Hyderabad.
మా second branch address Jehovah Jireh Ministries, second floor, Reliance Fresh building, besides Bata showroom, Santosh Nagar cross road, Santosh Nagar.
9949513703. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.